క్రీస్తు నామమున మరొకసారి నా ఆత్మీయ బిడ్డలందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుళ్ళారా, మరి ఈరోజు వాక్య ధ్యానము గలతీ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం ఏముందంటే, మీరెంత అవివేకులై ఉన్నారా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా? ప్రియ దేవులారా, గలతీయులతో మరి పౌలు చెప్తున్న మాట చూడండి. అయ్యా అవివేకులైన గలతీయులారా, మీరు మొట్టమొదట మీ ఆత్మీయ జీవితాన్ని ఆత్మానుసారంగా మీరు ఆరంభించారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు శరీరానుసారంగా జీవిస్తూ మరి మీ జీవితాన్ని ముగించే దిశలో మీరున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా. చూసారా దేవులారా? అంతే కదా, మనలో చాలామంది మనం అందరము మొదట మనము దేవునిలో బాగానే ఉంటాం కదా. ఖచ్చితంగా దేవుని మాటకు నిలబడతాము, దేవునికి లోబడతాము, ఆజ్ఞానుసారంగా జీవిస్తాము, నీతిగా జీవిస్తాము, నిందారహితంగా జీవిస్తాము, పరిశుద్ధంగా జీవిస్తాము, పవిత్రంగా జీవిస్తాము. అయితే రాను రాను ఏమైపోతుంది మరి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ఏం చేస్తామంటే ఆత్మానుసారంగా జీవించకుండా శరీరానికి మన లోబడడం మొదలు పెడతాము. కొంచెం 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 శరీరానికి లోబడుతూ లోబడుతూ దేవుని ఏమైతుంటే చివరగా సంపూర్ణంగా శరీరానికి మనం అందరము లోబడిపోతుంటాం. అందుకే చూడండి, పౌలు గలతీయులతో చెప్తున్న మాట, మీరు ఎంత అవివేకులైతిరి అనుకుంటూ తను అంటున్న మాట, మొదట మీరు ఆత్మానుసారంగా అనుసరించారు, కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే శరీరానుసారంగా మీరు పరిపూర్ణులగుదురా. చూసారా దేవులారా? నిజంగానే అది వ్యర్థము. చూడండి ఇక్కడ ఏముంది, 4వ వచనం, వ్యర్థముగానే ఎన్ని కష్టములు అనుభవించితిరా, అది నిజంగానే వ్యర్థమగునా. చూసారా దేవులారా? కాబట్టి ఆత్మానుసారంగా మనం జీవించడం మొదలుపెట్టిన తర్వాత మనము మన ముగింపు కూడా ఆత్మానుసారంగానే ఉండాలి. శరీరానుసారంగా మన పరిపూర్ణైతే శరీరము ఆత్మ రెండు వ్యతిరేకంగా పోరాడుతుంటాయి. కాబట్టి శరీరధారులు మన దేవుణ్ణి సంతోషపరచలేరు. ఆత్మ జీవించినప్పుడే దేవుడు సంతోషపరుస్తాడు. కాబట్టి మనం ప్రత్యేక జనాంగం కదా, ఆయన సొత్తైన ప్రజలం కదా. కాబట్టి ఖచ్చితంగా మనం ఆత్మానుసారంగా మనము జీవించాల్సిందే. చూడండి, ఈ గలతీయులంట వాళ్ళు మొట్టమొదట ఆత్మానుసారంగా ప్రారంభించారంట. కానీ ఇప్పుడు ఏమవుతుంది, శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా అని చెప్పేసి పౌలు వాళ్ళు చూసి చెప్తున్న మాటలు ద్వారా.
కాబట్టి మనమందరము మరి ఈ లేఖనాల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి దేవులారా? మొదట మనం ఉండిన ప్రేమను మనము విడిచిపెట్టనే విడిచిపెట్టవద్దు. ఒకప్పుడు ఆత్మీయ జీవితంలో ఏ విధంగా జీవించినామో, అంతే కదా, ఏ విధంగా ప్రవర్తించినామో అది ఖచ్చితంగా మనం గట్టిగా పట్టుకోవాల్సిందే దేవులారా. దాని ప్రకారంగా మనము జీవించాల్సిందే, అంతే కదా. కాబట్టి ఇంకొక మాట చూడండి, ప్రకటన గ్రంథంలో ఒక మాట మీకు చూపిస్తా. అక్కడ ఏముందంటే దేవులారా, మంచి మాట, దేవుడు అంటున్న మాట చూడండి. ఇక్కడ మంచి మాట చూపిస్తాను మీకు. 2వ అధ్యాయంలో ఏముందంటే 4వ వచనంలో, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అంతే కదా. మొదట నీకుండిన ప్రేమ, అంతే కదా. ఒకప్పుడు ఏ విధంగా నన్ను ప్రేమించావో, ఏ విధంగా నా మాట విన్నావో, ఇప్పుడు ఆ ప్రేమ నీలో నాకు కనిపించట్లే. ఆ ప్రేమను నువ్వు వదిలితీవని చెప్పేసి దేవుడు చెప్తుంది దేవులారా. ఇక్కడ చూడండి, నీవు ఏ స్థితి నుండి పడితీవో అది జ్ఞాపకం చేసుకొని, నీవు ఏ స్థితిలో నుండి పడితీవో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. చూస్తారా దేవులారా? ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నప్పుడు నేను వచ్చి నేను లేవనెత్తాను, ఆ స్థితి మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ నువ్వు శరీరానుసారం జీవిస్తున్నట్లయితే ఏం చేయాలి? నువ్వు మారు మనసు పొందాల్సిందే. చూడండి, మొదటి క్రియలు చేయము, అట్లు చేసి నీవు మారు మనసు పొందితే సరి. చూసారా, పొందితేనే సరి. ఖచ్చితంగా దేవుడు చెప్తున్న మాట, మీరు మారు మనసు పొందాల్సిందే. లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని చోట నుండి తీసివేతును. నువ్వు నా మాట వినకపోతే నేను నీ దగ్గర వచ్చి నీ దీపస్తంభం నేను దాని చోట నుండి తీసివేస్తా. కాబట్టి ప్రియ దేవుడలారా, ఏం చేద్దాం మనం అందరము? మనం ఆత్మీయ జీవితాన్ని ఏ విధంగా ఆరంభించాము? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఎప్పుడు ఎలాగున్నాం, ఆ విధంగా మనం కొనసాగిస్తున్నామా, లేక మధ్యలో మధ్యలో శరీరానికి మనము లోబడిపోతున్నామా? కాబట్టి ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. కాబట్టి సరి చేసుకుందాం దేవులారా. ఎందుకంటే మనము చాలాసార్లు శరీరానికి మనము లోబడిపోతుంటాం, శరీర క్రియలకు మనము లోబడిపోతుంటాం. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని మనతో మాట్లాడినప్పుడు సరి చేసుకో అని చెప్పి దేవుడు హెచ్చరించినప్పుడు దేవుని మాట మనము వినాల్సిందే దేవులారా కదా. దేవుడు అంటున్న మాట, మొదట మరి నువ్వు ఏ స్థితి నుండి పడితే అది జ్ఞాపకము చేసుకొను అంటాడు. చూసారా దేవులారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనం కరుణించిండో, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కటాక్షించిండో, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనం లేవనెత్తిండో అది మనం మర్చిపోనే మర్చిపోవద్దు. కాబట్టి మారు మనసు పొంది ఏం చేయాలి దేవులారా? మనము సరి చేసుకోవాల్సిందే. చివరిగా అపొస్తలుడైన పౌలు చెప్తున్న చివరి మాటలు చూడండి. ఇదే గలతీ పత్రిక 2వ అధ్యాయంలో మరి 20 వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. దేవునికి స్తోత్రం. పౌలు చెప్తున్న మాట దేవులారా, నేను క్రీస్తుతో కూడా ఎప్పుడైంది? సిలువ వేయబడిను, ఇక జీవించువాడను నేను కాను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట దేవులారా. కాబట్టి ఇక మీదట ఇక నేను జీవించువాడను నేను కాను, ఎందుకంటే నా శరీరం సిలువతో క్రీస్తుతో పాటు సిలువ వేయబడినది, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. చూసారా, ఇక నాలో జీవించినది క్రీస్తే అని చెప్పేసి తాను చెప్పడం జరిగింది. మరి నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము, నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను అప్పగించిన దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించుచున్నాను. దేవునికి స్తోత్రం దేవులారా. అద్భుతం. నేను ఇప్పుడు శరీరంగా జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించి, ఏమని ఇక్కడ చూడండి, అప్పగించుకొనిన దేవుని కుమారుని యందు విశ్వాసం వలన నేను జీవించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట దేవులారా. కాబట్టి పౌలు చెప్తున్నట్ట, నేను సిలువ వేయబడినవాడను, ఇక నేను జీవించేవాడను నేను కానే కాదు. కాబట్టి ప్రియ దేవులారా, ఏం చేద్దాం మనం అందరము? ఇక్కడ గలతీయులతో మరి పౌలు చెప్తున్న మాట, మీరెంత అవివేకులైతిరి, మొదట ఆత్మానుసారం అనుసరించి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు శరీరానికి అనుసారంగా పరిపూర్ణులగుదురా అని తాను ప్రశ్నిస్తున్నాడు దేవులారా. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు కూడా మనల్ని ప్రశ్నిస్తున్నాడు. మొదట నుండి ఉన్న ప్రేమను నువ్వు వదిలితివి అని చెప్పేసి దేవుడు మనల్ని అడుగుతున్నాడు దేవులారా. కాబట్టి దయచేసి మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన దగ్గరకు వచ్చి మనం లేవనెత్తిండో ఆ స్థితి, ఆ గడియ మనం మర్చిపోనే మర్చిపోద్దు దేవులారా. కాబట్టి శరీరానుసారంగా ఒకవేళ మనం జీవిస్తే అది మృతమని మనం గ్రహించాలి. ఆత్మానుసారంగా జీవిస్తే అది జీవమని మనము గ్రహించాలి దేవులారా. కాబట్టి మనం ఏం చేద్దాం? మనము ఆత్మానుసారం ఆరంభించిన ఆత్మీయ జీవితాన్ని చివరి వరకు ఆత్మానుసారంగా మనము ముగించుదాం. దేవునికి స్తోత్రం. అట్టి అద్భుతమైన ఆత్మీయ జీవితం మనందరికీ ఆ దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే దేవుడు, ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. విత్తబడ్డ వాక్యము మాలో నూరంతలుగా ఫలింపజేయ తండ్రి. మరి నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, మరి ఎవరు ఏ స్థితిలో ఉన్నారో మీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి మీరు తోడుగా ఉండి, మరి బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాలు, ప్రయాణాలు, పరిచర్యలో బిడ్డలకు మీరు తోడే ఉండమని, ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందము పరిపూర్ణంగా అనుగ్రహించమని. అయ్యా, మళ్ళీ ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రభా మమ్మల్ని మీరు లేవనెత్తారో ఆ స్థితి, ఆ గడియ మేము ఎప్పుడు మర్చిపోనే మర్చిపోవద్దు. కాబట్టి అట్టి అద్భుతమైన ఆత్మీయ జీవితం మాకందరికీ అనుగ్రహించమని ఈరోజు ఉదయకాల సమయంలో ఈ విత్తబడ్డ ఈ అద్భుతమైన వర్తమానము మా అందరిలో ప్రభా మరి నాటబడాలి. అదేవిధంగా ప్రభా మరి అది ఫలించాలైనా అట్టి కృప మాకందరికీ అనుగ్రహించమని, ఈరోజు అంతా ఈ ప్రభా మీరు మాకు తోడుగా ఉండమని, ఇతరులకు దీవెనకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని అందరినీ దీవించి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.